రాజకీయాలకు గుడ్ బై చెప్పారు విజయసాయిరెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలిగిన ఆయన కొద్ది రోజుల కిందట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా ప్రకటించారు. రాజ్యసభ పదవితో పాటు పార్టీ పదవులను వదులుకున్నారు. ఇక నుంచి వ్యవసాయం చేసుకుంటానని చెప్పుకొచ్చారు. అయితే ఆయన రాజకీయ కామెంట్స్ మానలేదు. ఆయనను పాత కేసులు విడవడం లేదు. గతంలో కాకినాడ సీపోర్టు వాటాల బదిలీకి సంబంధించి విజయసాయిరెడ్డి బెదిరింపులకు దిగారు అన్నది ప్రధాన ఆరోపణ. ఇప్పటికే దీనిపై సిఐడి విచారణ చేపట్టింది. విచారణకు హాజరైన అనంతరం మీడియా ముందు సంచలన ఆరోపణలు చేశారు విజయసాయిరెడ్డి. మరోసారి విజయసాయిరెడ్డికి విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇవ్వడం విశేషం. దీంతో ఈసారి ఎటువంటి ప్రకటనలు చేస్తారో అన్నది హాట్ టాపిక్ గా మారుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో విజయసాయిరెడ్డి కీలక పాత్ర పోషించారు. ఆ సమయంలో కాకినాడ సీపోర్టు యజమాని కేవీ రావును బెదిరించారని, పోర్టును అక్రమంగా రాయించుకున్నారని, తన సమీప బంధువులకు కట్టబెట్టారన్న ఆరోపణలు విజయసాయిరెడ్డిపై ఉన్నాయి. ఇప్పటికే ఒకసారి ఆయనను సిఐడి విచారించింది. విచారణకు హాజరైన అనంతరం విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడారు. కాకినాడ సీపోర్టునకు సంబంధించి వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డిపై సంచలన ఆరోపణలు చేశారు. అందులో తన పాత్ర లేదని తేల్చి చెప్పారు. ఈ కేసుకు సంబంధించి ఎటువంటి వివరాలు కావాలన్నా అందించేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పుకొచ్చారు. ఇటువంటి తరుణంలో ఈ నెల ఇరవై ఐదున మరోసారి విచారణకు రావాలని సిఐడి తాజాగా నోటీసులు పంపింది. కాగా ఈ కేసులో విజయసాయిరెడ్డితో పాటు మొత్తం ఆరుగురిపై కేసు నమోదైంది. కాకినాడ సీపోర్టు వాటాల బదలాయింపు వెనుక వైవి సుబ్బారెడ్డి హస్తం ఉందన్నది విజయసాయిరెడ్డి ఆరోపణ. వైవి సుబ్బారెడ్డితో కేవీరావు అత్యంత సన్నిహితంగా ఉండేవారని, ఈ మొత్తం వ్యవహారం వై విక్రాంత్ రెడ్డి చూశారని ఆరోపించారు విజయసాయిరెడ్డి. అలాగే లిక్కర్ స్కామ్ గురించి కూడా గతంలో మీడియా ముందు సంచలన విషయాలు బయటపెట్టారు విజయసాయిరెడ్డి. కాకినాడ సీపోర్టుతో పాటు లిక్కర్ స్కామ్లో తన పాత్ర ఏమీ లేదని, జగన్ చుట్టూ ఉన్న కోటరీతో ఇబ్బందులు పడి తాను బయటకొచ్చారని వెల్లడించారు. కోటరీని నమ్ముకుంటే జగన్మోహన్ రెడ్డి నిండా మునగడం ఖాయమని కూడా తేల్చి చెప్పారు. వైవి సుబ్బారెడ్డితో పాటు సజ్జల రామకృష్ణారెడ్డి తీరుతోనే తాను పార్టీ నుంచి బయటకొచ్చారని అప్పట్లో చెప్పుకొచ్చారు విజయసాయిరెడ్డి. ఈ నెల ఇరవై ఐదున విజయసాయిరెడ్డి సిఐడి విచారణకు హాజరయ్యే అవకాశం ఉంది. గతంలో విచారణ చేసే సమయంలోనే సిఐడి అధికారులు మరోసారి రావాల్సి ఉంటుందని విజయసాయిరెడ్డికి చెప్పారట. అయితే ఈసారి విజయసాయిరెడ్డి విచారణకు హాజరైతే ఎవరి పేరు చెబుతారు, మీడియా ముందు సంచలన విషయాలు బయటపెడతారా అన్నది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతోంది. ఖచ్చితంగా కూటమి ట్రాప్లో విజయసాయిరెడ్డి ఉన్నారని, తప్పకుండా సంచలన విషయాలు బయటపెట్టే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. అందులో ఎంత వాస్తవం ఉందో తెలియాలి.